సీతాకాంత్కి విడాకుల నోటీసు ఎందుకు పంపించావంటూ సిరి అలాగే తాతయ్య ఇద్దరూ రామలక్ష్మిని నిలదీస్తారు. కానీ రామలక్ష్మి నిజం చెప్పినా వీళ్ళు నమ్మే స్థితిలో లేరు. అలాంటప్పుడు నేను ఇంకా ఎక్కువ చెప్పి కూడా ఎందుకు వేస్ట్ అని, సాక్ష్యాలు నా దగ్గర అయితే లేవు మిమ్మల్ని నమ్మించడానికి, వారం రోజులు టైం ఇచ్చారు కదా, ఆ వారం రోజులు అయిపోయిన తర్వాత అంటే ఏడు రోజు ప్రతిదీ మీకు నిజాలన్నీ తెలుస్తాయని చెప్తుందనమాట. అయితే ఇంకా రామలక్ష్మి టిఫిన్ చేస్తూ ఉంటుంది. ఇక సీత వస్తాడు. సీత రామలక్ష్మి వాళ్ళ అమ్మని కష్టపెడుతుందని అనుకొని టిఫిన్ చేయమన్నా కూడా నాకు వద్దమ్మా అంటే, కనీసం యాపిల్ ఏం తిన్నానా కట్ చేసిస్తాను అని చెప్పంటే నేనే కట్ చేసుకుంటానని చెప్పని కావాలని అమ్మ ప్రేమ అంటే ఏంటో వాళ్ళ అమ్మ అంటే ఏంటో నువ్వు రామలక్ష్మికి చూపిద్దామన్నట్టుగా చేయి కట్ చేసుకుంటాడు. ఇక రామలక్ష్మిని ఎదురుగా పెట్టుకొని ఈ శ్రీలత ఎన్ని నాటకాలు ఆడుతుందంటే, నానా చేయి కట్ చేసుకున్నావా, నా ప్రాణమే పోయినట్టుగా ఉందిరా, ఆ చేయి కట్టేదేదో నాకు కట్టేయొచ్చు కదా, హాస్పిటల్కి వెళ్ళిపోదాం రారా అంటూ హడావిడి చేసేస్తుంది. ఇక రామలక్ష్మి ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకుని వచ్చేలోపే పసుపు కూడా పెడుతుందనమాట. చూసావా మా అమ్మ ప్రేమ ఎంత స్వచ్ఛంగా ఉందని అనుకుంటూ తనకు తెలియజేయాలని రామలక్ష్మికి చెప్తాడు. రామలక్ష్మి ఉండి ఎందుకు ఆవిడంటే మీకు అంత ఇష్టము అంటే అప్పుడు సీతాకాంత్ మొత్తం చెప్తాడనమాట. మీ నాన్నంటే నీకెందుకు ఇష్టం, మీ నాన్న తాగుబోతు కదా, మరి మీ నాన్న నువ్వెందుకు ఇష్టపడుతున్నావు అంటే అదేంటి అలా అంటారు, నా కన్న తండ్రి కదా అంటే, మరి మా అమ్మ చనిపోయినప్పుడు ఒంటరిగా ఉండి నేను భయపడుతూ ఉన్నప్పుడు అన్నీ తానై అసలు అమ్మ ప్రేమనే తలపించేసేలాగా నాకు ఈ అమ్మ దొరికింది, నన్ను ఇంత పెద్దవాడిని చేసి ప్రతి ఒక్క విషయంలో నన్ను ముందుకు పంపిస్తూ ఉంది, మరి నేను ఇటువంటి అమ్మ ప్రేమ నేను ఎలా కాదనగలను, నువ్వు చెప్పినా నేను ఎలా నమ్మగలను అని చెప్తాడనమాట. కానీ శ్రీలత నిజస్వరూపం తెలిస్తే సీతాకాంత్ ఏమైపోతాడో ఏమో, అసలు ఆ ట్విస్ట్ అయితే చూడాలని.